బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి ప్రతి ఒక్క సెలబ్రిటీ, అలాగే క్రికెటర్స్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఎవరైనా సరే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈడీ అటాచ్ చేసింది. వారి యొక్క ఆస్తులు అయితే ఇప్పుడు జ్ఞప్తి చేస్తుంది. ఇప్పుడు నిన్నేమొచ్చేసి సురేష్ రైనా, శిఖర్ ధావన్ యొక్క ఆస్తులు జప్తు చేసింది. శిఖర్ ధావన్కి చెందినటువంటి పదకొండు కోట్ల పద్నాలుగు లక్షల ఆస్తులను అయితే ఈడీ జ్ఞప్తి చేసింది. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారు. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది యువత నాశనం అయిపోయారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయాయి. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇప్పుడు కొంతమంది రోడ్ల మీద పిచ్చోళ్ళ తిరుగుతున్నారు, కొంతమంది అప్పుల బాధకు భయపడి ఎటో పారిపోయారు, కొంతమంది ఏమొచ్చేసి వాళ్ళు ఉన్నటువంటి ఆస్తులన్నీ అమ్మేసుకొని అప్పులు తీర్చుకొని ఏం చెయ్యాలో తెలియక అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. ఇలాంటి దానికి కారణం ఎవరు? ఈ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి వారు కాదా? అందులో ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉన్నారు, యూట్యూబ్కి చెందినటువంటి వారు, అలాగే సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయినటువంటి వారు, సినిమా హీరోస్, అలాగే సినిమా యాక్టర్స్, క్రికెటర్స్. వీళ్ళని చూసే కదా యువత అంతా కూడా ఎక్కువగా ప్రభావం పడుతుంది, వీళ్ళని చూసే కదా యువత అంతా కూడా ఎక్కువగా ఆ ప్రభావానికి లోనైపోతుంటది. ఇప్పుడు సజ్జనార్ గారు కూడా దీని గురించి స్పందించారు. వీళ్ళేం క్రికెటర్స్ అండి, ఒక నాలుగు మంచి మాటలు చెప్పి వీళ్ళలాగా సెలబ్రేట్ అయ్యేటట్టుగైనా వాళ్ళని ఇన్స్పిరేషన్ చేయాలి, లేదనుకుంటే జీవితంలో స్థిరపడే విధంగా తీర్చిదిద్దే విధంగా నాలుగు మంచి మాటలు చెప్పాలి, చేత కాకపోతే ఊరుకోవాలి, అంతేగాని మిగతా ఏవైనా లేవా? వీళ్ళు ఏ విధంగా ప్రమోషన్ చేయడానికి ఏం లేవు, చాలా ఉన్నాయి, తినుబండారాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ బెట్టింగ్ యాప్స్ అయినా డబ్బు కోసం ఇంత గడ్డి తింటారా? వీళ్ళేం క్రికెటర్స్, వీళ్ళేం సెలబ్రిటీలు అంటూ సజ్జనార్ గారు అయితే ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. వీళ్ళేం సెలబ్రిటీలు, ఒక నాలుగు మంచి మాటలు చెప్పడం చేతకాక యువత యొక్క ప్రాణాలు తీసేసి యువత యొక్క భవిష్యత్తుని నాశనం చేసినటువంటి వారు వీళ్ళు సెలబ్రిటీలా, వీళ్ళనే మనం అభిమానిస్తున్నదంటూ ఆయన అయితే గట్టిగానే కడిగి పారేశారు.